మోదీ ఎందుకు కావాలి అన్నదానికి కారణాలు ఉన్నాయి. రాహుల్ గాంధీ ఎందుకు కావాలి అనడానికి మోదీ పైన ద్వేషమే కారణాలు చూపిస్తూ ఉన్నారు.
ద్వేషం తప్ప. పాకిస్తానీ పౌరుడు కశ్మీరీ మహిళను పెళ్లి చేసుకుంటే వాడికి కశ్మీరీ పౌరసత్వం వస్తుందా? జర్మనీలో ఉన్న ఆటోబాన్ హైవేను మించినటువంటి హైవే ఢిల్లీ టు ముంబై, అంత పెద్ద హైవేని మోదీ గారు వేయించారు.
మోదీ కావాలని కొంతమంది, రాహుల్ గాంధీ కావాలని కొంతమంది అంటున్నారు. మోదీ ఎందుకు కావాలి అన్నదానికి కారణాలు ఉన్నాయి. రాహుల్ గాంధీ ఎందుకు కావాలి అనడానికి మోదీ పైన ద్వేషమే కారణాలు చూపిస్తూ ఉన్నారు.
ద్వేషం తప్ప.
ఇది నేను గత కొద్ది రోజులుగా అడుగుతున్న, సంధిస్తున్న ప్రశ్న. మీరేమంటారు? మీ పాయింట్ ఆఫ్ వ్యూలో భారతదేశాన్ని నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఎలా చూస్తున్నారు? ఎవరు రావాలని అనుకుంటున్నారు?
తప్పకుండానండి. నాకు కొంతమంది విదేశాల్లో కొంతమంది మిత్రులు ఉన్నారు. వాళ్ళు నాతో తరచుగా వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు, రెగ్యులర్గా టచ్లో ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, కువైట్లో కొంతమంది ఉన్నారు, సౌదీ దేశాల్లో సౌదీ అరేబియా, దుబాయ్ అక్కడంతా కూడా ఉన్నారు, ఆస్ట్రేలియా. మీరు ఎవరిని అడగండి, ఒక ఎన్ఆర్ఐకి ఫోన్ చేసి అడగండి, మోడీ గారు వచ్చిన తరువాత భారతదేశానికి గౌరవం పెరిగింది ఆయా దేశాల్లో అనేది అందరూ చెప్పేటటువంటి మాట. గౌరవం అనేది ఉత్తినే పెరగదండి. ప్రధానమంత్రి మోదీ గారిని మనం అందరూ ఎన్నుకున్నాము అంటే కనుక గుడ్డిగా ఎన్నుకోలేదు, అవతల వాళ్ళ మీద ద్వేషంతోనూ ఎన్నుకోలేదు. ఆయన రెండు వేల ఒకటిలో అనుకుంటాను గుజరాత్ ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతలు చేపట్టారు. చేపట్టిన తర్వాత మూడు సార్లు ఆయన మళ్ళీ మళ్ళీ ఎన్నికవుతూ వచ్చారు. గుజరాత్ ముఖ్యమంత్రిగా ఆయన చేసినటువంటి ఆ వర్క్ని చూసి మనం ప్రధానమంత్రిగా ఎన్నుకున్నాం. ఇప్పుడు మళ్ళీ పదేళ్ళు కూడా ఆయన ప్రధానమంత్రిగా ఎలా ఉన్నాడు అని మనం స్పష్టంగా చూసాం. ఐదు వందల ఏళ్లగా సాకారం కానటువంటి అయోధ్య రామ మందిర కళ మనకు సాకారమైందా అవలేదా? సరే, అది మతపరమైనది అని మీరు అనొచ్చు, అంటే మీరు అనంటే జ కొంతమంది అనవచ్చు, అది వదిలేసేయండి. ఆర్టికల్ త్రీ సెవెంటీ పరిస్థితి ఏమిటి? ఆర్టికల్ మూడు వందల డెబ్భై వల్ల జరిగినటువంటి నష్టం ఎంత? హిందువులకు జరిగినటువంటి నష్టం ఎంత? కాశ్మీర్ పండిట్లకు జరిగినటువంటి నష్టం ఎంత? ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తే ఎంత దారుణంగా ఉండేది ఆ మూడు వందల డెబ్భై అధికరణం అని అర్థమవుతుంది మనకి. ఒక కాలేజీ స్టూడెంట్ అమ్మాయి, ఆడపిల్ల, కాశ్మీరీ పౌరురాలు. ఆ అమ్మాయి కాలేజీలో చదువుకుని సమ్మరు సెలవుల్లోనో ఎప్పుడో వెళ్ళి పెళ్లి చేసుకుని వచ్చింది. పెళ్లి చేసుకున్నటువంటి అబ్బాయి భారతీయ పౌరసత్వం ఉన్నటువంటి వాడు. రాగానే టీసీ ఇచ్చేశారు, నువ్వు భారతీయ పౌరసత్వం ఉన్నటువంటి అబ్బాయిని పెళ్లి చేసుకున్నావు కాబట్టి నీ కాశ్మీరు పౌరసత్వం నీకు పోయింది, నువ్వు కాశ్మీరు పౌరురాలు కాదు కాబట్టి నువ్వు ఇక్కడ చదవడానికి వీల్లేదు.
పోయిందని.
అని చెప్పేసి టీసీ ఇచ్చి పంపించేశారు. అదే ఆడపిల్ల పాకిస్తానీ పౌరుణ్ణి కనుక పెళ్లి చేసుకుంటే ఇమీడియట్గా పౌరసత్వం వస్తుంది.
అవును,
ఇది ఎంతటి ఘోరం! పాకిస్తానీ పౌరుడు కశ్మీరీ మహిళను పెళ్లి చేసుకుంటే వాడికి కశ్మీరీ పౌరసత్వం వస్తుందా? భారతీయ పురుషుడు కశ్మీరీ మహిళను పెళ్లి చేసుకుంటే ఆ కశ్మీరీ మహిళ కశ్మీర్ పౌరసత్వం పోతుందా? ఎంతటి ఘోరమైనటువంటి చట్టాలు ఆర్టికల్ మూడు వందల డెబ్భై వల్ల ఉన్నాయి. అలాంటి మూడు వందల డెబ్భైని ఆయన రద్దు చేయలేదా? నాకు బాగా గుర్తు, రెండు వేల పంతొమ్మిదిలో ఆగస్టు ఐదవ తేదీ అనుకుంటాను ఈ అధికరణాన్ని కొట్టేసింది.
రద్దు చేస్తారు. అవును,
అప్పటి వరకు రాజ్యసభలో హోంమంత్రి ప్రకటించేంత వరకు ఆర్టికల్ మూడు వందల డెబ్భై అనేది సంపూర్ణంగా సమూలంగా చెరిపివేయడం సాధ్యం అని ఒక్క మేధావి చెప్పలేదు టీవీలో.
అనుకోలేదు.
చాలా గొప్ప గొప్ప వాళ్ళైనటువంటి ప్రొఫెసర్ నాగేశ్వర్ వంటి వాళ్ళు కూడా అది అసాధ్యమని మాట్లాడారు వాళ్ళు.
ఆయన గొప్పవాడేంటి కానీ
అంటే గొప్ప కమ్యూనిస్ట్ మేధావులైనటువంటి వాళ్ళు కూడా, అంటే ఎంతో చక్కగా మేము పరిశోధన చేసి చెప్తాము, మేము ఏది తప్పుడు మాటలు మేము చెప్పము.
అలా భ్రమింపజేస్తారు అంతే.
ఆయన పూర్వపు ఇంటర్వ్యూలు చూడండి ఒకసారి, మూడు వందల డెబ్భై కొట్టడం సాధ్యం కాదని చెప్పాడు ఆయన.
అవును, చాలా చెప్తాడు ఆయన.
సాధ్యం కాదు అని ఏ టీవీ ఛానల్లోని ఏ మేధావి చెప్పలేదు, మూడు వందల డెబ్భై సమూలంగా నిర్మూలించడం సాధ్యము అని. కానీ నాపాటి వాడికే ఉంది ఆ మాత్రం జ్ఞానం. అంతకంటే ముందు రెండు మూడు సంవత్సరాలకు పూర్వం డాక్టర్ సుబ్రహ్మణ్య స్వామి ట్విట్టర్లో ఒక పోస్ట్ పెట్టారు. ఆయన ఆర్టికల్ మూడు వందల డెబ్భై గురించి మీరు అంతో ఇంతో చాలా మాట్లాడేస్తున్నారు, అసాధ్యం అంటున్నారు, దుస్సాధ్యం అంటున్నారు, ఏమీ లేదు, రాష్ట్రపతి నోటిఫికేషన్తోనే అది రద్దయిపోతుందని ఆయన అప్పుడే చెప్పాడు. ఆయన చెప్పినటువంటిది మనం చూస్తే నా దగ్గర పాత రాజ్యాంగం ఉంది, ఈ అధికరణం రద్దు చేయడానికి ముందు మీది మీ దగ్గర కూడా ఉంటే మీరు చూడొచ్చు. ఆర్టికల్ త్రీ సెవెంటీ కింద అన్నీ ఉంటాయి, ఆ కశ్మీర్కి ఇచ్చే ప్రత్యేక హక్కులన్నీ ఇచ్చి అన్నీ ఉంటాయి.
రెండు రాజ్యాంగాలు, రెండు హక్కులు, అన్నీ రెండు రెండు
కింద ఈ అధికరణంలో మార్పులు ఏమైనా చేయాలనుకుంటే రాష్ట్రపతి చేయవచ్చు అని దాంట్లో ఉంటుంది, ఒకే ఒక్క వాక్యంలో ఉంటుంది.
అవును
దానిని ఉపయోగించుకుని వాళ్ళు రాజ్యాంగబద్ధంగా చేశారు.
అవును.
ఆ అధికరణం రద్దు చేయకపోవడానికి కారణం చేయలేకపోవడమే, ఆ యొక్క సత్తా లేకపోవడం, ఆ యొక్క సంకల్పం లేకపోవడం. ఆ సంకల్పం ఉండాలి, సత్తా ఉండాలి. అంత గొప్ప సంకల్పం ఉన్నవాడైనా, అంత గొప్ప సత్తా ఉన్నటువంటి వాడైనా, కశ్మీర్ తగలబడిపోతుంది అని చెప్పి మాట్లాడినటువంటి వాళ్ళు చిట్ట చివరికి హే అల్లా అని చెప్పి ట్విట్టరులో పోస్టు చేసి వాళ్ళు గృహ నిర్బంధంలోకి వెళ్ళిపోయారు కశ్మీరు మాజీ ముఖ్యమంత్రులు ఇద్దరూ కూడాను. ఆ విధంగా అంత గొప్ప పని చాలా సులువుగా, అంటే వాళ్ళకు కష్టం, వాళ్ళు చాలా కష్టపడ్డారు, మనకు చాలా సులువుగా చేసినట్లుగా అనిపిస్తుంది. ఎంత ప్లాన్గా చేశారు, అంత గొప్ప నిర్ణయం తీసుకున్నాడు ఆయన.
అంటే ఆ నిర్ణయం తీసుకునే ఆ క్షణం వరకు కూడా చాలామందికి తెలీదు అది లోపల ఉన్నటువంటి అమిత్ షా సంబంధిత వర్గానికి కూడా తెలియదు.
ఎవరికీ తెలియదుటండి, ఎవరు
అండ్ లక్ష మంది సైనికులు ఎట్ ఏ టైం అక్కడికి వెళ్ళడం జరిగింది. ఎందుకంటే వేర్పాటువాదులు ఒక్కసారిగా పేటరేగిపోతారు, వాళ్ళని అక్కడికక్కడే అణచివేయటం. ఒకేసారి అన్ని లక్షల మంది సైనికులు అంటే రియా రియాక్ట్ అవడానికి కూడా అవకాశం లేదు. అప్పటికే ఈ నోట్ల రద్దు జరిగి ఈ రాళ్ళు విసిరే బ్యాచ్ కూడా కొంత తగ్గు ముఖం పట్టారు. రైట్ టైంలో రైట్ డిసిషన్ తీసుకోవడమే కాకుండా దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసేటప్పుడు వచ్చేటటువంటి ప్రతికూలతల్ని ఎదుర్కొనేలాగా ఒక పకడ్బందీ వ్యూహ రచన చేశారు దోవల్ గారు, షా అండ్ మోదీ.
వ్యూహరచన చేశారు. అదేమి ఒక్క రా ఒక్క రాత్రిలో జరిగిపోయింది కాదు.
కాకపోతే ఎక్కడ లీక్ చేయకుండా అక్కడ అది జరగదు.
లీక్ చేస్తే ఇంకా మన వాళ్ళు అంతర్జాతీయంగా దాన్ని చాలా ఇదిగా చేసేస్తారు.
అది అది ఎందుకంటే మళ్ళీ అల్లర్లు జరుగుతాయి. ఈరోజు కశ్మీర్ వికసిస్తోంది, విలసిల్లుతోంది.
చాలా బాగుంది. అక్కడికి వెళ్ళి పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, అక్కడికి వెళ్ళి పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, టూరిస్టులు టూర్లకు వెళుతున్నారు.
ఇప్పుడు అక్కడ భూభాగాల్ని కూడా మనం కూడా కొనవచ్చు.
ఎంత గొప్పగా ఉంది కశ్మీర్. వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు మనం.
ఇంతకుముందు ఆ భూభాగాల్ని కొనడానికి అవకాశం లేదు.
ఓ అసలు చాలా ఇదిగా ఉండేది. అక్కడ ప్రాపర్టీలు మనం కొనకూడదు.
సో ఇదొకటి మచ్చుతునక, అంటే మోదీ ఏం చేశారు అని చెప్పడానికి గాను ఇదొకటి ఉన్నది.
ఇదొక మచ్చు తొనక ఆయన యొక్క ఘనతకు, సత్తాకు, ధైర్యానికి, సంకల్ప బలానికి ఇది ఒక మచ్చు తునక. ఆ తర్వాత పన్నులు, పన్నుల్లో జిఎస్టి అనేది ఆయన తీసుకుని వచ్చాడు. మన భారతీయుల్లో మారవలసినటువంటి ఒక ముఖ్యమైన అంశం ఏమిటంటే పన్నులు ఎక్కువ వేసేస్తున్నారు. అసలు ప్రభుత్వానికి పన్నులే ఆదాయం. మనం ప్రతి మనిషి కూడా పన్ను కట్టడం అనేది మనిషి యొక్క ధర్మం, మనిషి యొక్క కర్తవ్యం. భీష్ముడు, మీరు మహాభారతంలో చూడండి, రాజ్యం ఏ విధంగా పాలన చేయాలి అని ధర్మరాజుకు ఉపదేశించినప్పుడు పన్నుల గురించి చెప్పాడు ఆయన. రాముడికి చెప్పినప్పుడు కూడా రాముడికి వాళ్ళ గురువులు చేసినటువంటి ఉపదేశాల్లో కూడా మీకు పన్నుల గురించి ఉంటుంది. బృహస్పతి చెప్పినటువంటి నీతి శాస్త్రంలోనూ, శుక్రాచార్యుడు చెప్పినటువంటి నీతి శాస్త్రంలో కూడా పన్నుల గురించి ఉంటుంది. పన్నులు అని అంటే కనుక జనాలను దోచుకోవడం అనేటటువంటి దురభిప్రాయంలో మనం ఉన్నాం. ఇది చాలా తప్పు. పన్ను కట్టడం అనేది దేశ ప్రజల యొక్క కనీస ధర్మం.
అవును,
అది తప్పకుండా అందరూ కట్టాలి. అలాగని అత్యధిక పన్నులు ఉండాలి అని నేను అంటం లేదు. బృహస్పతి చెప్పినటువంటి దాంట్లోనైనా, భీష్ముడు చెప్పినటువంటి దాంట్లోనైనా చలికాలంలో వచ్చేటటువంటి సూర్యుడు వలె పన్నును తీసుకోవాలి ప్రజల నుండి అని రాజులకు మన పూర్వీకులు బోధించారు. ఆ విధంగా ఆయన తీసుకుంటూ ఉన్నాడు. జిఎస్టీ కూడా ఏమి ఎక్కువగా ఏం లేదు,
దాన్ని కూడా సరళీకృతం చేస్తూ ఉన్నారు. అండ్ ఇప్పుడు ఇప్పుడు
ఇంకా చేస్తూ ఉన్నారు. కానీ లక్షల కోట్లు వసూలు అవుతోంది కదా, అది మనకు అభివృద్ధిలో
తద్వారా మనం ఆర్థికంగా కూడా ముందుకు సాగుతూ ఉన్నాం, బలపడుతూ ఉన్నాం.
సాగుతూ ఉన్నాం కదండి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎంత అద్భుతంగా తీసుకెళ్తున్నారు, రోడ్ల మీద పయనిస్తే తెలుస్తుంది. పెద్ద పెద్ద హైవేలు. జర్మనీలో ఉన్నటువంటి ఆటోబాన్ అనే ఒక హైవే ఉంది, దానితో సమానమైనటువంటి హైవేని, అంటే ప్రపంచంలోనే అతిపెద్ద హైవే, చాలా గొప్పది, చాలా వేగం కలిగినటువంటిది అని పేరున్నటువంటి జర్మనీలో ఉన్న ఆటోబాన్ హైవేను మించినటువంటి హైవే ఢిల్లీ టు ముంబై, అంత పెద్ద హైవేని మోదీ గారు వేయించారు. దాని మీద ప్రయాణం చేస్తే అనిపిస్తుంది మనం భారతదేశంలో పయనిస్తున్నామా లేకపోతే ఎక్కడ జర్మనీలో ఉన్నామా అని చెప్పేసి.
అవును, వాటికి సంబంధించిన ఇమేజెస్ కూడా బాగానే, అంటే అవి ఎలాగా అంటే క్విజ్ లాగా పెడుతున్నారు, ఈ పిక్చర్ ఏ దేశానికి సంబంధించిందని. చాలామంది ఏ అమెరికానో లేకపోతే జపానో అని పెడతారు. కాదురా భయ్ అది ఇండియాదని చెప్తారు. ఓ
ఇప్పుడు మీరు ఇప్పుడు మీకు కార్ రివ్యూలు చేసేవాళ్ళు ఉంటారు. ఆటో కార్ అని చాలా ఫేమస్, బాగా ప్రామాణికం అని పేరు. ఈ ఆటో కారు వాడు అతని ఛానల్లో మీరు చూస్తే ఈ జర్మనీ ఆటోబాన్ హైవేని మన ఢిల్లీ ముంబై హైవేని కంపేర్ చేస్తూ వాళ్ళు ఒక వీడియో చేశారు. ఒక కారు అక్కడైతే ఎలా మనం ట్రావెల్ చేయగలం, ఇక్కడైతే ఎలా ట్రావెల్ చేయగలము అని. అంటే ఒక గ్లాస్తోనో దేంతోనో వాళ్ళు నీళ్లు పెట్టుకుని వాళ్ళు పయనించారు. ఇక్కడ కదలకుండా వెళ్ళారు, అక్కడ మాత్రం ఆ నీళ్లు కొంచెం ఒలిగాయి.
ఓకే, అక్కడక్కడ
అంటే అంత గొప్ప హైవే అని పేరున్నటువంటి జర్మనీ హైవేని మించిన హైవేను అందించాడు ఈయన. అలాంటి హైవేలు మనకు దేశమంతా ఉన్నాయి. బెంగళూరు మైసూరు హైవే ఒకప్పుడు నాలుగు గంటలు పట్టేది, ఇప్పుడు గంటన్నరలో వస్తున్నాం. ఈ విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చరు, పన్నులు, ఆర్థికం, ఆర్థికంగా చాలా బలంగా ఉన్నారు అని ప్రపంచం అంతా చెబుతూ ఉన్నది. కోవిడ్ రోజుల్లో నిజంగా వ్యాక్సిన్ అంత తక్కువ ధరకు కొంతమందికి ఫ్రీగాను దొరుకుతుందని ఎవరైనా అసలు ఊహించామా? కానీ దొరికింది. అన్ని కోట్ల మందికి కూడా వ్యాక్సిన్ ఉత్పత్తి చేయించగలిగారు, మన దేశంలోనే చేశారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఒకటి రెండు మూడు కాదు, వందలాది పనులు ఆయన చేశాడు అని మనం చెప్పగలుగుతాం. ఇంకా ఇంకా ఆయన మళ్ళీ మళ్ళీ రావాలి, మళ్ళీ మళ్ళీ ఈ పనులన్నీ కూడా చేయాలి. మేక్ ఇన్ ఇండియా అని చెబుతూ ఉన్నారు. ఇటీవల ఒక కంపెనీకి సంబంధించినటువంటి ఒక కారు మన మిత్రుడు ఒక ఆయన తీసుకున్నాడు. తీసుకుంటే ఆ కారు జర్మనీకి సంబంధించినటువంటి కారు అది. ఆ కారు మెయింటెనెన్స్ ఖర్చు చాలా ఎక్కువ అని ఒక మాట ఉన్నది. అన్నీ బాగున్నాయి కానీ మెయింటెనెన్స్ ఖర్చు మాత్రం ఎక్కువయ్యా, మరి తీసుకోవాలా వద్దా, అంతంత పెట్టుకోలేము, సంవత్సరానికే పదిహేను వేలు ఇరవై వేలు అంటే ఎలాగా అని మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు కంపెనీ అతను చెప్పినటువంటి మాట ఏమిటంటే, ఒకప్పుడు మెయింటెనెన్స్ ఖర్చు ఎక్కువ ఉన్నమాట వాస్తవం. ఎందుకు అనంటే ఆ స్కోడా కంపెనీకి సంబంధించినటువంటి ఆ వోక్స్ వ్యాగను అవన్నీ కూడా జర్మనీ నుండి వచ్చేవి. మొత్తం స్పేర్ పార్ట్ కావాలన్నా జర్మనీ నుండి రావాలి. కానీ రెండు వేల పదహారు నుండి ఆ పరిస్థితి లేదండి. రెండు వేల పదిహేనులోనో పదహారులోనో పూణేలోనే మేము ఒక ప్లాంట్ పెట్టుకున్నాము. కావున మాకు స్పేర్ పార్ట్స్ అంతా ఇక్కడే మ్యానుఫ్యాక్చర్ అవుతూ ఉన్నాయి. మీరు ఈ కారు తీసుకుంటే కనుక మేడ్ ఇన్ ఇండియా కారు తీసుకున్నట్లు లెక్క మీరు అని ఆయన చెప్పడం జరిగింది.
అట్లీస్ట్ అసెంబ్లీ అన్న అవుతూ ఉన్నాయి. Make in India, at least made in India అనేది మన కాలక్రమంలో
assemble అవుతూ ఉన్నది అంటే అన్నీ అంటే స్పేర్ పార్ట్స్ కూడా ఇక్కడ తయారవుతున్నాయి, spare parts తయారవుతున్నాయి, అలాగే కారు మ్యానుఫ్యాక్చర్ అవుతుంది.
అది made in India,
ఈ విధంగా మేక్ ఇన్ ఇండియా అని ఆయన చేస్తున్నటువంటిది కూడా చాలా అద్భుతంగా ఉంది. ఈ విధంగా ఒకటా రెండా ఎన్నని చెప్పగలం. ఇంటర్నెట్ ఇంటర్నెట్ కూడా ఈయన వచ్చిన తర్వాతే కదండి చాలా తక్కువ ధరకు మనకు దొరుకుతున్నది. ఒక జీబీ రెండు వందల యాభై రూపాయలు ఉండేది నెలకి. ఇప్పుడు మీరు రెండు వందల రూపాయలు ఇస్తే చాలు, రెండు వందల యాభై రూపాయలు ఇస్తే చాలు, అన్లిమిటెడ్ హై స్పీడ్, మళ్ళీ ఫైవ్ జీ.
అన్లిమిటెడ్ వస్తుంది.
ఈ విధంగా ఒకటి రెండు మూడు కాదు, దేశానికి గౌరవం పెరిగింది.
వాళ్ళైతే టూ జీలోనే స్కామ్ చేశారు.
భద్రతాపరంగా అదే భద్రతాపరంగా చూడండి, భద్రతాపరంగా పదేళ్లలో కూడా ఒక్క ఉగ్రవాద దాడి కూడా దేశం లోపల జరగలేదు.
టూ జీలో
నాకు ఇప్పటికీ కూడా గుర్తు, ఒక
ఇక్కడ అదే పాయింట్ స్వామి, ఉగ్రవాది దాడి కూడా జరగలేదు అంటే దాని అర్థం వాళ్ళు ప్రయత్నాలు చేయట్లేదని కాదు, ఆ ప్రయత్నాలను ఎప్పటికప్పుడు నిర్వీర్యం చేస్తున్నారు.
వీళ్ళు చేస్తున్నారు అని నాకు బాగా గుర్తు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసినప్పుడు మన తెలుగు ఛానల్ ఎన్టీవీలో ఒక ఒక కార్టూన్ వచ్చింది. ఇప్పుడు కూడా మీరు చూస్తే వస్తుంది అది. కార్టూను ఏంటంటే ఉగ్రవాదులకు మన మన హోంమంత్రికి సంభాషణలాగా ఒక సరదా కార్టూన్ లాంటిది ఒకటి వీళ్ళు వేశారు. వాళ్ళు ఉగ్రవాదులు ఈయన్ని చూసి వణికిపోతూ ఉంటారు. నువ్వు ఉగ్రవాదమైతే నేను ఉగ్రవాదులకే ఉగ్రవాదిని అని ఈయన చెప్పినట్లుగా, అంటే ఉగ్రవాదులకే ఉగ్రవాదిని అంటే ఉద్దేశం మీ అంతు చూస్తాను అనే అర్థంతో అక్కడ ఒక కార్టూన్ వేశారు. ఆ విధంగా ఒకానొక కాలంలో ఆ ఉగ్రవాదుల పేర్లు చెబితే మనం కూడా అమ్మో అనుకునే పరిస్థితి. అలాంటి వాళ్ళని వీళ్ళు అవలీలగా వీళ్ళు పక్కన పెట్టేశారు, చాలామందిని అంతం చేశారు.
బాగా బయటేసి ఇప్పుడు కూడా ఎక్కడ పాకిస్తాను, కెనడా, అమెరికా ఎక్కడ పడితే అక్కడ ఆగంతకులు వచ్చి కాల్చి వెళ్ళిపోతారు.
అజ్ఞాత వ్యక్తులు వచ్చి అదంతా కూడా మనకి ఛత్రపతి శివాజీ వ్యూహం అది. ఆయన గొరిల్లా అంతే అంతే, మనకు మనకు సంబంధం లేదు, కానీ వాళ్ళందరూ అంతమవుతూ ఉన్నారు.
ఏమో మనకైతే సంబంధం లేదు, అర్థమవుతుంది వారి పాపం అంతే.
ఈ విధంగా మనం చూస్తూ ఉంటే కనుక ఒకటి రెండు కాదు, బహుముఖ వ్యూహంతో దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు.
ఈ ఈ టైంలో ఇంకొంచెం స్థిరత్వం రావాలంటే మరోసారి మోదీ రావాలి అనేది చాలామంది అభిప్రాయం.
రావాలి, ఇంకొకసారి వస్తేనే ఇంకా గొప్ప గొప్ప పనులు జరుగుతాయి, ఇంకా చాలా జరగాలి. సనాతన ధర్మానికి గౌరవం పెరగాలి. ఇంకా అసలు ముందు హిందువుల్లో ఆత్మవిశ్వాసం పెరగాలి. మోడీ గారు వచ్చిన తర్వాత హిందువుల్లో ఆత్మవిశ్వాసం పెరిగింది అని బల్లగుద్ది మనం చెప్పగలం.
ఆ స్పృహ కూడా పెరిగింది. ఎప్పటికైతే ఎప్పటి వరకైతే హిందువులు ఈ భారతదేశంలో హాయిగా ఉండగలుగుతారో అప్పటి వరకే ఈ భారతదేశము, దీని కల్చరు, ఇందులో ఉన్నటువంటి ఇతర మతాల వారు అందరూ కూడా సౌభ్రాతృత్వంతో ఉండేది.
ఉండేది ఉండేది అంతే,
వీళ్ళే పడిపోతే మొత్తం దేశమే పడిపోతుంది. తర్వాత ఇరాకు, సిరియా, ఇరాను వీటికి దీనికి ఏమీ తేడా ఉండదు.
తేడా ఉండదు. ఒకానొకప్పుడు ఏదో పాకిస్తాన్ అంటే అమ్మో పాకిస్తాను ఇండియానా, పాకిస్తాను భారత్ అని మాట్లాడేవారు. ఇప్పుడు పాకిస్తాన్ని ఒక జోకర్ని చూసినట్టు చూస్తున్నారు. దానికి ఎవరు కారణం?
అడుక్కునే దేశం అయిపోయింది అది.
అది ఒక సింధు నది మన కాశ్మీర్లో ఉంటే, సింధు నది పుట్టేది మన దేశంలో అయితే తొంభై శాతం జలాలు మీరు ఉపయోగించుకోండి అని పూర్వీకులు రాసి ఇచ్చారు.
అవి ఆపేసంగా.
దాన్ని ఈయన వచ్చి ఆపాడు. అక్కడ మన వాళ్లకు నీళ్లు లేక వాళ్ళకి ఇవ్వడం ఏమిటి? మన వాళ్ళు తాగాలి కదా నీళ్లు. సింధు నది వేదంలో చాలా ప్రఖ్యాత నది సింధు నది.
అవును,
అలాంటి నదిని ఎక్కువగా వాళ్ళకు ఉపయోగించుకోమని చెప్పారు. పూర్వం సింధు నది తీరంలో యజ్ఞాలు చేసేవారు. ఆ విధంగా ఒకటి రెండు అని కాదు మనం చెప్పాలి అని అంటే కనుక మోడీ గారి గురించి నేను ఏ పార్టీకి అనుకూలం కాదు, ఏ పార్టీకి వ్యతిరేకం కూడా కాదు. కానీ మోడీ గారికి మాత్రం నేను చాలా చాలా అభిమానిని అని చెప్పడంలో సందేహం లేదు. ఆయన చేసినటువంటి పనులు చూస్తే ఎవరైనా ఆ మాటే అంటారు. నిజంగా త్రికరణ శుద్ధిగా ఆలోచిస్తే కనుక మోదీ గారిని మెచ్చుకోని వాళ్ళు ఎవరూ కూడా ఉండరు హిందువుల్లో.
ఉండరు ఉండరు.
కావున తప్పక ఇంకొకసారి కాదు, నేను అనుకోవడం నా అంచనా ఈ రోజున ఆన్ రికార్డు చెబుతున్నాను, ఇరవై తొమ్మిదిలో కూడా ఆయన ఇంకొకసారి అధికారంలోకి వస్తారు. వచ్చిన తర్వాత ఆయన కొంతకాలం ఉంటారు. ఉన్న తర్వాత అప్పుడు వేరే వాళ్ళకి ఇస్తారు, ఇవ్వాలి, అలా జరగాలి అని నేను కోరుకుంటూ ఉన్నాను.
చాలా సంతోషం స్వామి, చాలా మంచి విషయాలు మాతో పంచుకున్నందుకు. మాట్లాడాల్సింది చాలా ఉంది, బట్ మనకి సమయాభావం ఎంతే పర్మిట్ చేస్తోంది.
సమయాభావం ఉంది.
మళ్ళీ మళ్ళీ మీరు మాకు
చాలా సంతోషం. మనం మళ్ళీ మళ్ళీ కలుద్దాం. మళ్ళీ మళ్ళీ నేను వచ్చినప్పుడల్లా కూడా నేను మీకు సమాచారం ఇస్తాను. తప్పక మనం మళ్ళీ మాట్లాడుకుందాం.
చాలా ధన్యవాదాలు స్వామి.
స్వస్తి.
ఇది వాటి Bharatavarsha Talks. మరో అంశంతో మరో విశిష్ట అతిథితో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. జై హింద్, జై భారత్.